Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే యూత్ గురించి.
ఈ జనరేషన్లో చాలామంది యూత్ చెడు వ్యసనాల వైపు పరుగులు తీస్తున్నారు.
ఎందుకు ఇలా తయారవుతున్నారు విషయం గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్లీజ్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క లైక్సే నా యొక్క శక్తి. ఇక టాపిక్లోకి వెళ్దాం. మీరు యూజ్ చేసే ఆ మత్తు పదార్థాలు మీకు తెలియటం లేదు, కానీ పాము విషము విత్ ఇన్ సెకండ్స్లో కావచ్చు, నిమిషాల్లో కావచ్చు మరణించడానికి దారితీస్తుంది. కానీ మీరు యూజ్ చేసే డ్రగ్స్ కావచ్చు, మత్తు పదార్థాలు స్లో పాయిజన్ లాగా పనిచేస్తుంది. దానికి దీనికి పెద్ద వ్యత్యాసం లేదు. కానీ పాముకు మాత్రము దూరంగా ఉంటున్నాము, వీటికి మాత్రము అడిక్ట్ అవుతున్నాము. దయచేసి అడిక్ట్ కావద్దండి, ఆలోచించండి. అలాగే యువకులు అనవచ్చు, ఈ భూమి పైన ఎవరున్నారు చెడు వ్యసనాలకు బానిస కానోళ్ళు? వ్యసనాలు ఉండడము తప్పు కాదు, దానికి బానిస అవడమే తప్పు. నేను అదే చెప్తున్నా. ఇవన్నీ కొంత మోతాదు. ఎందుకు తాగుతున్నాం కూడా ఆలోచించండి. మనం డ్రింక్ చేస్తున్నాము, సిగరెట్ తాగుతున్నాము, దేనికి అనేది కూడా ఆలోచించుకోండి. దానివల్ల యూజ్ ఉందా లేదా కూడా ఆలోచించుకోండి. అది చెప్తున్నాను, బానిసలై జీవితాలని నాశనం చేసుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఆలోచించండి. మనము రోజు భోంచేస్తాం, ఏ మనకు కడుపుకు మాత్రం తిండి అనేది అవసరము. ఆ తిండి అనేది మూడు పూట్ల మనం భోంచేస్తాం. మూడు పూట్ల మనం భోంచేసేటప్పుడు ఎంత కావాలో అంతే తింటాం, కానీ అతికి మించి మనము భోజనం చేయము. అంతకు మించి భోంచేస్తే ఏమవుతుందో మీకే తెలుసు. చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాగే మనకు నచ్చిన తిండి ఉందనుకుందాం, మనకు బాగా ఇష్టమైన పదార్థం ఏదో ఒకటి ఉంటుంది. అది ఒక పూట భోంచేస్తే బాగుంటుంది. మూడు పూట్ల అదే భోజనం ఉన్నాం అనుకోండి, భోజనం అనేది చేయలేము. అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్ మీకు. కాబట్టి దాని మీద ఎంత విరక్తి పుట్టింది మూడు పూట్ల అదే ఉన్నప్పుడు. అలాంటిది మీకు ఇవి ఎలా యూజ్ చేయాలనిపిస్తుంది? కంటిన్యూగా every day every day every day alcohol alcohol cigarette, drugs, మత్తు, how is possible? ఎలా ఉండాలనిపిస్తుంది మీకు? ఆలోచించండి, ఆలోచన చేయండి. ఎలా అనిపిస్తుంది మీకు? లైఫ్ అంటే మత్తులో మునగడం కాదు, లైఫ్ అంటే అది కాదు. జీవితాన్ని హ్యాపీగా ఉండడము, హ్యాపీగా ఇంకొకరిని నవ్వుపించడము, దానివల్ల మన వల్ల ఇంకొకరు హాని కలగకుండా బాధ కలగకుండా చేసుకోవడమే జీవితము. ఒక చిన్న సామెత పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, నీ వల్ల సమాజానికి మేలు జరగకపోయినా పర్లేదు కానీ కీడు మాత్రం జరగకూడదు అంటారు. ఎంత మంచి వాక్యం. మీరు ఎటువంటి పని చేయొద్దండి, సమాజానికి ఏమి ఇవ్వద్దండి. మీరు అనుకోవచ్చు సమాజం మాకేమిచ్చింది ఏమవచ్చు. ఇది చాలా అంటే చాలా తప్పు పద్ధతి. ఏమిచ్చిందనంటే మీకు అమ్మ నాన్న జన్మ ఇచ్చిన తర్వాత ఆలోచించండి, వాళ్ళు పేరు పెడతారు, ఆ పేరు కింద సన్ ఆఫ్ అని మీ నాన్న పేరు పెడతారు. కానీ ఆ తర్వాత మీ ఊరు పేరు ఉంటుంది, మీ యొక్క మండలం పేరు ఉంటుంది, మీ యొక్క డిస్టిక్ పేరు ఉంటుంది, మీ యొక్క స్టేట్ పేరు ఉంటుంది. అదర్ కంట్రీస్ వెళ్ళాలంటే మీ యొక్క దేశం పేరు ఉంటుంది. మీకు ఎంత ఐడెంటిటీ ఇస్తున్నా దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఊరు కావచ్చు, వాటికి మనం ఏం చేస్తున్నాం? మీరు ఏ ఊరికైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఖండాలు దాటి వెళ్ళినా సరే నువ్వు ఎవరు అంటే నాది పలానా భారతదేశం అంటారు. భారతదేశంలోని పక్కన రాష్ట్రానికి వెళ్ళాలంటే నీది ఏ రాష్ట్రం అంటే పలానా ఆంధ్రప్రదేశ్ అంటారు. ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీది ఏ డిస్టిక్ అంటే పలానా డిస్టిక్ అంటున్నారు. ఆ డిస్టిక్లో ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఇది ఏ ఊరు అంటే పలానా ఊరు అంటున్నారు. అలాంటి ఊరు చెప్తున్నప్పుడు నీకు ఎంత ఐడెంటిటీ ఇస్తున్నా ఈ సమాజము, ఆ సమాజానికి నువ్వు ఏమి ఇస్తున్నావు? ఆలోచన చేయండి. ఆ సమాజానికి నువ్వు ఏమి ఇస్తున్నావు? నీతో పాటు పక్కనున్న చుట్టుపక్కల వాళ్ళని చెడపడానికి ప్రయత్నం చేస్తున్నావు. దానివలన ఏమి వస్తుందని ఆలోచన చేయి. దయచేసి యువకులారా, మీలో ఉన్న శక్తిని మేల్కొల్పండి, మీలో ఉన్న తెలివితేటలను మేల్కొల్పండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మత్తు పదార్థాలకు మీరు బానిసలే అయినారంటే, మత్తు పదార్థాలు ఎక్కువగా డ్రింక్ చేసే కొంది కావచ్చు, సిగరెట్ చేసేందుకు కావచ్చు, ఇలా పెరిగే కొందికి మీ యొక్క జ్ఞానం కూడా ఇలా తగ్గిపోతూ వస్తుంది. దీనివల్ల కొన్ని రోజులకి పిచ్చోళ్ళు అయ్యేసి మరణించడం జరుగుతుంది. కావున ఆలోచించండి, ఇలా వ్యసనాలకు బానిసలు అవుతున్నారే ఎంత తప్పు, కరెక్ట్ అయినా ఆలోచించండి. చదువు ఎంత గొప్పదో తెలిసినా చదువుకుంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చును. చదువుకుంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చును. అటువంటి చదువును వదిలేసి మీరు ఇలా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారే, ఎంతవరకు కరెక్ట్? మీతో పాటు చుట్టుపక్కల సమాజాన్ని కూడా చెడగొడుతున్నారే, ఎంతవరకు కరెక్ట్? ఆలోచన చేయండి. ఆలోచన చేసి సన్మార్గంలో నడవండి. పది మందికి సేవ చేయండి. పది మందికి మీరు కూడి పెట్టకపోయినా పది మంది నీ వల్ల నవ్వేటట్టుగా చేయండి. ఆ నవ్వు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది. దయచేసి యువకులారా ఆలోచన చేయండి. మనం చదువుకునే పుస్తకాల్లో ఉంటుంది, ఎంతోమంది మహానుభావుల పేర్లు ఉంటాం ఇందులో, అందులో మనం చదువుకొని ఉంటాం. వాళ్ళు ఎన్ని త్యాగాలు చేసింది ఆ పుస్తకంలో వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాటి గురించి మనం చదువుకుంటున్నాము. అంత గొప్ప వాళ్ళు మనం ప్రతి ఒక్కరు అవ్వాల్సిన రూల్ ఏం లేదు. కానీ మన వల్ల సమాజానికి ఎటువంటి కీడు జరగకుండా ఉంటే చాలు. మేలు జరగకపోయినా పర్లేదు కానీ కీడు జరగకుండా ఉంటే చాలు అనేసి ఆలోచన చేయండి. దయచేసి ఆలోచన చేయండి. చెడు మార్గాన్ని వదిలేసేయండి. చెడు మార్గానికి వెళ్ళేసి వాటికి బానిసలు కాకండి. ఆఖరిగా ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఆలోచన చేయండి యువకులారా. నిన్ను నువ్వు త్యాగం చేసినప్పుడు మాత్రమే ఇతరుల హృదయాలను జయించగలుగుతావు. కాబట్టి దయచేసి అందరికీ నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ అంటే చెడు మార్గాలకి వెళ్ళొద్దండి, వాటికి బానిసలు కాకండి.
మీ వల్ల సమాజానికి హాని జరిగేటట్టుగా చూసుకోకండి. దయచేసి ఆలోచన చేయండి, సన్మార్గంలో వెళ్ళండి, మీ యొక్క జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒకే ఒక జీవితం, మరలా చెప్తాను, ఒకే ఒక జీవితం, ఒకే ఒక జీవితం. ఆలోచన చేయండి. Thank you friends, thank you very much. ఎవరిని ఉద్దేశించింది కాదు, సమాజంలో ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టుగా ప్రజలు చాలా చెడు వ్యసనాలకి బానిసలు అవుతున్నారు. అందులో ఒక్కరు ఏ ఒక్కరైనా మారితే బాగుంటుందనే ఆలోచనతో ఈ వీడియో చేశాను. మారుతారనేసి ఒక్కరు మారినా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. దయచేసి అందరూ ఈ వీడియోని మీకు నచ్చినుంటే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ యొక్క లైక్సే నా యొక్క శక్తి. ఓకే, thank you friends, జై హింద్.